అందరికీ నమస్కారం. ఓం గం గణపతయే నమః. ఈ వీడియోలో రానున్న వినాయక చవితి సందర్భంగా తెలుసుకోవాల్సిన లేదా అప్రమత్తంగా ఉండాల్సిన కొన్ని విషయాల గురించి మాట్లాడుకుందాం. దయచేసి ఈ వీడియోని పది మందికి షేర్ చేయండి. వినాయక చవితి అనగానే మనకి ఇప్పుడున్నటువంటి కాలానికి తగ్గట్లుగా మాట్లాడుకోవాలి అంటే డీజే సౌండ్లు, డ్యాన్సులు, తాగి తందనాలాడ్డాలు, డ్యాన్స్ బేబీ డ్యాన్స్ ప్రోగ్రాంలు లేదా ఇతర ఎంటర్టైన్మెంట్ షోలు ఇలా రకరకాలుగా మనకు కనిపిస్తూ ఉంటాయి. అంతేకాదు, సినిమా స్టార్లు లేదా ఆయా చిత్రాలకు సంబంధించినటువంటి వేషధారణలతో కూడుకున్న రూపాలు వినాయకుడి రూపాలుగా ఆవిష్కరించటం అత్యంత పాపపు చర్యలలో ఇది ఒకటి. ఈ మధ్య సోషల్ మీడియాలో అవేర్నెస్ రావటం వల్ల కొంతమేర తగ్గినా పైత్యకారులు అన్ని చోట్ల అన్ని వేళలా ఎప్పటికప్పుడు జనరేట్ కాబడతా ఉంటారు. కొంతమంది దుర్మార్గులు కూడా, అంటే హిందువుల ముసుగులో ఉన్నటువంటి దుర్మార్గులు కూడా ఇటువంటి వాటిని కావాలని ప్రేరేపిస్తూ ఉంటారు. కాబట్టి మనమే అప్రమత్తంగా ఉండాలి. ఈ సెక్యులర్ భావజాలంతో కూడుకున్న హిందువులు, స్వధర్మం పైన ఎటువంటి చిత్తశుద్ధి, భయము లేనటువంటి మూర్ఖులు సైతం అలానే వ్యవహరిస్తూ ఉంటారు. కనుక దయచేసి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. భగవంతుడు మనల్ని ఉద్ధరించడానికి ఉన్నటువంటి వాడు. అనేక రూపాల్లో అతను వ్యక్తమవుతూ ఉంటాడు. అలా అని చెప్పి అతడు దయామయుడు కదా అని చెప్పి మనం ఇష్టారీతిన వ్యవహరిస్తే తగిన కర్మ ఫలములు మనం అనుభవించవలసి ఉంటుంది. శాస్త్రాలు, పెద్దలు ఏం చెప్పారో అవి విని వీలైనంత పాటించాల్సిందే. ఇటీవల సంతోష్ కుమార్ ఘనపాటి వారు ఒక రీల్ని షేర్ చేశారు. అందులో ఏం చెప్పారు? విరాళాలు మీరు ఇవ్వాలి అనుకుంటే గనక ఎవరికి ఇవ్వాలి, ఎందుకు ఇవ్వాలి అని ప్రశ్నించండి అని చెప్పి అడిగారు ఆయన. ఎందుకు అంటే ఎవరు పడితే వారు విరాళాల పేరుతో వచ్చేసి వినాయక చవితి కోసం అని అడిగితే ఇవ్వాల్సిన అవసరం లేదు. వారు తప్పకుండా శాస్త్రోక్తంగా, పర్యావరణ హితంగా ఆయా కార్యక్రమాలు చేస్తున్నారా లేదా అని మనం క్రాస్ చెక్ చేయాలి. పరిగమాలిన వాడికి ఒక్క రూపాయి ఇచ్చినా వాడు చేసినటువంటి పాపాలు బట్టి మనకు కూడా అది అంటి తీరుతుంది. కనుక చాలా జాగ్రత్తగా విరాళాలు, దానాలు చేసేటప్పుడు మనం ఉండాలి. అందులో భాగంగానే మనం విరాళాలు ఎవరికి ఇస్తున్నాం, ఎందుకు ఇస్తున్నాం, ఇది గుర్తుపెట్టుకోండి. ముఖ్యంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ వాడు హిందువేనా, హిందూ ముసుగులో ఉన్నటువంటి ఇంకెవడన్నా ఈ కమిటీల పేరుతో వచ్చేటటువంటి ప్రతి ఒక్కరిని నమ్మాల్సినటువంటి అవసరం లేదు. ప్రధానంగా మట్టి గణపతి లేదా శాస్త్రోక్తంగా ఉన్నటువంటి గణపతి చేస్తున్నాడా లేదా, ఆ కార్యక్రమాల్లో జబర్దస్త్ వంటి ప్రోగ్రామ్స్ పెడుతుంటే కనుక చెంప చెల్లుమనిపించేలాగా సమాధానం చెప్పి బయటికి పంపించాల్సిందే. నిర్మోహమాటంగా ఉండాలి మన ధర్మం విషయంలో. ఇప్పటికే జరగాల్సినటువంటి నష్టం జరిగింది, దాన్ని పూడ్చుకోవాల్సిన బాధ్యత మనదే. ఎంటర్టైన్మెంట్లు కావు భక్తి మార్గాలంటే. డ్యాన్స్ బేబీ డ్యాన్సులు, తాగి తందనాలు ఆడ్డాలు కాదు.
మన యొక్క పూజా కార్యక్రమాలు లేదా పరమాత్మకు సంబంధించినటువంటి విషయాలు అంటే. ఇక గణపతి అంటే పెద్ద పెద్ద గణపతులు, పెద్ద పెద్ద రూపాలు, భారీ కాయలు, అవియే గొప్పవి అనుకునే భ్రమకి కూడా గురి కాకండి. ఎవరైనా అన్ని ఏర్పాట్లతో అన్ని పర్మిషన్లు తీసుకొని చేస్తుంటే కనుక జనం తక్కువగా ఉన్నప్పుడు వెళ్ళండి, చూడండి. కానీ మనం మన ఇంటి వద్ద చేసుకున్నటువంటి ఆ చిన్న గణపతి ఉంటాడే, అతన్ని మనం భక్తి శ్రద్ధలతో పూజిస్తే పరమాత్మ కటాక్షం మన పైన ఉంటుంది. ఇక ప్రధానంగా వినాయక వ్రత కథ గురించి మనందరికీ తెలిసిందే. దాంట్లో ఉన్న తర్కము తత్వము కూడా మనం కనిపెడుతూ ఉండాలి. యథాతథంగా కథ అని కాకుండా దాంట్లో ఉండే పరమార్థాన్ని గ్రహించాలి. పురాణాలు మనకి నేర్పుతున్నది అదే. ఇక వినాయకుని యొక్క రూపం, గణపతి యొక్క రూపాన్ని మనం పరిశీలిస్తే ఎన్నో విషయాలు అవగతమవుతాయి. ఇది పదే పదే మననం చేసుకోవలసిన విషయాలు, పది మందికి చెప్పాల్సిన, ముఖ్యంగా పిల్లలకు చెప్పాల్సిన విషయాలు. వాటిని ఒకసారి మీకు చదివి వినిపిస్తాను. గణపతి ఏనుగు తల భాగము అత్యంత జ్ఞానానికి, మేధస్సుకి ప్రతీకగా మనం భావించాలి. వినాయకుడి ఏనుగు తల జ్ఞానాన్ని, బుద్ధిని, విశాల దృష్టిని సూచిస్తుంది. ఇక భారీ శరీరం, భారీ కాయం అంటే బ్రహ్మాండం. మనకు అంతకు మించి పెద్ద ఉదాహరణ లేదుగా. భారీ శరీరము అంటే దాని అర్థం బ్రహ్మాండమంతటా ఉన్నటువంటి వాడు ఆయనే అనే అర్థాన్ని మనం అక్కడ చూడాలి. బ్రహ్మాండమంతటి జ్ఞానము కలిగి ఉన్నవాడు. అలాగే చిన్ని కళ్ళు, దాని అర్థం ఏమిటంటే సూక్ష్మ దృష్టి కలిగిన వాడు, అంటే అన్ని విషయాల పట్ల అవగాహన కలిగి ఉన్నవాడు. మనం కూడా అదే రీతిలో వ్యవహరించాలి అని పరమాత్మని అనుకరించక్కర్లా, అనుసరిస్తే చాలు. ఇక పెద్ద చెవులు, దీని అర్థం ఏమిటి? అంత భారీ శరీరము, అలాగే అంతటి జ్ఞానము ఉన్నప్పటికీను, అంతటి సూక్ష్మ దృష్టి ఉన్నప్పటికీను పెద్ద చెవులు అంటే వినడానికి సిద్ధంగా ఉండటం, ఇది గొప్ప లక్షణం. నాలుగు విషయాలు తెలిస్తే నలుగురికి చెప్పేటటువంటి మైండ్ సెట్ని డెవలప్ చేసుకుంటున్న నేటి సమాజంలో వినేవాళ్ళు లేరెవరు, అంతా కూడా చెప్పడానికే, అందరూ చెప్పడానికి పండితులే, పాటించడానికి సాధకుడు లేడు అన్నట్లుగా ఈ పెద్ద చెవులు దేనికి అంటే వినడానికి సిద్ధంగా ఉండాలి అనే సూచన. శ్రద్ధగా విని నిర్ణయాలు తీసుకోవడమే నిజమైన బుద్ధికి సంకేతము. అలాగే ఏమిటి, ప్రధానంగా వినయంతో కూడుకున్నటువంటి వినే గుణం ఉండాలి. ఇక పెద్ద పొట్ట, అతడు ప్రపంచపు అన్ని అనుభవాలను, మంచిని చెడును అన్నింటినీ కూడా సహించగల, గ్రహించగల శక్తి కలిగిన వాడు అని మనం అర్థం చేసుకోవచ్చు. ఇక ఏకదంతము అంటే దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి? అసంపూర్ణతల మధ్యలో కూడా సంపూర్ణతను పొందటం, దీన్ని మనం గమనించవచ్చు. ఇక చివరిగా ఎలుక, మూషికము అనే వాహనం. ఎలుక చిన్నదైన జంతువైనా దాని ద్వారా గొప్పగా దేవుడు ప్రయాణిస్తాడు అంటే మనలోని చిన్న చిన్న ఆశయాలు కూడా గొప్ప లక్ష్యాలను సాధించగలవన్నటువంటి సందేశము. అలాగే భక్తి శుద్ధమైనదైనప్పుడు అది ఎంత పరిమాణంలో ఉంది, ఎంత డబ్బు పెట్టి చేస్తున్నాము, ఎంత ఆర్భాటంతో చేస్తున్నాము అనేది కాదు. అది శుద్ధత్వంతో కూడుకున్నదై ఉంటే కనుక పరమాత్మ అనుగ్రహం తప్పక లభిస్తుంది. కోరికలు, మనస్సు వీటి క్రింద ఉన్నటువంటి సంకల్ప శక్తి అత్యంత ముఖ్యమైనది అని మనం గణపతి రూపాన్ని చూసుకున్న తర్వాత గ్రహించాల్సినటువంటి విషయాలు. తద్వారా మనము కూడా అదే రీతిలో పరమాత్మయే అంతలా మన కోసం దిగి ఉన్నప్పుడు మనం ఇంకెంత అణిగి మణిగి ఉండాలి, ఎంత శ్రద్ధతో విషయాల్ని తెలుసుకోవాలి, ఎంత సౌభ్రాతృత్వంతో బాధ్యతాయుతంగా పర్యావరణానికి అనుకూలంగా జీవనాన్ని సాగించాలి, ఇవన్నీ కూడా మనం చెప్పుకోవచ్చు. ఇక మిగిలిన విషయాలన్నీ కూడా అంటే వినాయక చవితి వ్రత కథ, నైవేద్యం ఇత్యాదివన్నీ మనం తెలుసుకున్నవే, తెలుసుకోబోయేవే. ఇవి ప్రధానంగా గ్రహించాల్సినవి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి పది మందికి షేర్ చేయండి. రేపటి శుభారంభంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.